నమస్తే, Bose Kommuri. Janasena party అంటే ఎన్ని అవమానాలు ఎదుర్కొందో అంటే ఒకరు చెప్తా ఉంటారు, ఒక బంతిని నేలకేసి ఎంత స్పీడ్ గా కొడితే అంతే స్పీడ్ గా రెట్టింపు స్పీడ్ తో పైకి లేస్తుంది అని ఒక నానుడు ఉంది. అంటే ఎంత అవమానించినా ఎంత తొక్కేయాలని చూసినా నిలబడి కలబడితే విజయం ఎప్పటికైనా సాధ్యమే అనేటువంటి అంశాన్ని janasena party నిరూపించింది. చాలా రాబోయేటువంటి తరాలకి, రాబోయేటువంటి రోజుల్లో రాజకీయ పార్టీలకి అంటే ఒక ఇన్స్పిరేషన్, ఒక బుక్ అన్నమాట. ఒక రకంగా చెప్పాలంటే ఒక ఒక డిక్షనరీ లాంటిది, ఒక మంచి గ్రంథం లాంటిది రాజకీయ పార్టీ రాజకీయ పార్టీ యొక్క అంటే janasena party యొక్క రాజకీయ ప్రస్థానం. అంత విజయం సాధించింది. ఎన్నో వాళ్ళు ఎదుర్కొన్నటువంటి అవమానాలు లేవు. పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు ఒక జస్ట్ ఒక పోయి ఒక రోజు చేస్తే కొన్ని కోట్ల, ఒక్క రోజుకే కొన్ని కోట్ల రూపాయలు, ఒక ఒక యాడ్ చేస్తే, ఒక బ్రాండ్ అంబాసిడర్ గా ఉండి ఒక యాడ్ చేస్తే కొన్ని కోట్ల రూపాయలు, విపరీతమైన లగ్జరీ లైఫ్ అదంతా వదిలేసి చెమట కార్చుకుంటూ ప్రజలు అవమానాలు పడుతూ, ఇంట్లో వాళ్ళు అవమానం పడుతున్నా కూడా ఎన్నో కట్టించి వట్టించి నేర్చుకొని తిరగబడి నిలబడి గెలిచినటువంటి వ్యక్తి. ఆయన గెలవటంతో చాలా మంది రాజకీయ నాయకులకి ధైర్యం వచ్చింది, చాలా మంది సినిమా హీరోలకి రాజకీయ ధైర్యం వచ్చింది. అంటే మామూలు ఇన్స్పిరేషన్ కాదు అసలు janasena party. ఇంతవరకే, ఇంకా చాలా పెద్ద ప్రస్థానం ఉంది. ఇప్పటి వరకు అయింది పావే, ఇంకా సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఇప్పటికి అయింది. ఇప్పటికే ఒక ఘన విజయం, దేశంలోనే ఒక పెద్ద గుర్తింపు తెచ్చుకున్నటువంటి పార్టీ. ప్లస్ ఎగతాళు అంటే కనీసం గుర్తింపు లేనటువంటి పార్టీ అనేటువంటి విధంగా ఎగతాళి చేసినటువంటి వాళ్ళు ఉన్నారు. కనీసం అంటే పార్టీ గుర్తు కూడా పర్మనెంట్ గుర్తు లేదనేటువంటి విధంగా అవహేళన చేసినటువంటి వ్యక్తులు ఉన్నారు. వీటన్నిటి కట్టించి ఒట్టించి చివరికి గుర్తింపు తెచ్చుకుంది, పర్మనెంట్ సింబల్ తెచ్చుకుంది, దేశవ్యాప్తంగా పేరు తెచ్చుకున్నటువంటి పరిస్థితి. ఇవన్నీ కూడా పవన్ కళ్యాణ్ గారి నిబద్ధత, నిజాయితీ, ఆయన పడ్డటువంటి విధానం, జనసేనకు సపోర్ట్, ఇవన్నీ కలిసి వచ్చినాయి. ఇకపోతే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు తగ్గి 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 కూటమిని గెలిపించుకుంటే ఇరవై ఒక్క మంది గెలిచారు, హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ కి స్ట్రైక్ రేట్. అంటే ఒక రకంగా చెప్పాలంటే Janasena యొక్క సిద్ధాంతాలు, పవన్ కళ్యాణ్ గారి స్ట్రిక్ట్నెస్ కి ఖచ్చితంగా Janasena ఎవరికి మైనస్ వచ్చినా రాకపోయినా Janasena ఎమ్మెల్యేలకి ఖచ్చితంగా మైనస్ రాకూడదు వాస్తవంగా అయితే. కానీ ఇక్కడ షాక్ ఏంటంటే చాలా మంది సర్వేలు చెప్తుంది ఏంటంటే ఇది ఏంటి what is what ముందు ఇంకా రివీల్ చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. కానీ ఇప్పుడు వచ్చినటువంటి ప్రస్తుత సర్వేల ప్రకారం చెప్తుంది ఏంటంటే సుమారు సెవెంటీ పర్సెంట్ ఉన్నటువంటి ఇరవై ఒక్క సీట్లలో సెవెంటీ పర్సెంట్ ఎమ్మెల్యేలు ఈ రోజు పోటీ చేస్తే ఓడిపోతారు, Janasena కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు. ఇది లేటెస్ట్ సర్వే. బట్ ఒకటైతే క్లారిటీ, జాగ్రత్త పడాల్సిన అవసరం అయితే కంపల్సరీగా ఉంది. అంటే ఒక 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 మహోన్నతమైనటువంటి వ్యక్తి, ఆయన ఉన్న ఆశయాలు, ఆయన ప్రజలకు చేయాలనుకునే సేవ, ఆయన పడ్డటువంటి కష్టం, ఇవన్నీ కూడా నిలబెట్టాల్సిన బాధ్యత ఈ ఇరవై ఒక్క మందిలోనే ఉన్నాయి.
అంటే Janasena యొక్క స్తంభాలు ఇరవై ఒక్క స్తంభాలు అని చెప్పొచ్చు ఒక రకంగా చెప్పాలంటే. వీళ్ళు చేసేటువంటి పనితీరు చూసి మిగతా పార్టీలు కూడా హవాక్ కావాల్సినంత పని చేయాలి అసలు వాస్తవంగా అంటే. కానీ ప్రతి నియోజకవర్గంలో వీళ్ళకి వస్తున్నంత చెడ్డ పేరు ఎవరికి రావట్లేదు అనేటువంటి విధంగా సెవెంటీ పర్సెంట్ ఎమ్మెల్యేలకి వస్తున్నటువంటి విధంగా ఒక్కరు కూడా, ఒక్క పవన్ కళ్యాణ్ గారు ఈ రోజు పోటీ చేస్తే, ఒక్క పవన్ కళ్యాణ్ గారు మినహాయిస్తే ప్రతి ఒక్కరు కూడా రెడ్ జోన్ లో ఉన్నట్టే, ఖచ్చితంగా రెడ్ జోన్ లో ఉన్నట్టే. అంత భయంకరమైనటువంటి ప్రతి ఒక్కరు పవన్ కళ్యాణ్ గారు మినహాయిస్తే ప్రతి ఒక్కరు. ఇది లేటెస్ట్ గా వస్తున్నటువంటి సర్వే. పవన్ కళ్యాణ్ గారు చాలా చాలా వార్మ్ చేశారని చెప్తున్నారు, చాలా చాలా మంది చాలా మందిని సరిచూసుకోమని చెప్పి చెప్తున్నారు అని చెప్పి వార్తలు వస్తున్నాయి అనేక రకాలుగా. కానీ ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు అలాగే ఉంటారు. కానీ ఆయన తీసుకునేటువంటి డెసిషన్ తీసుకున్నటువంటి టైంలో ఆయన ఆయన జన సైనికులు వీళ్ళనే నమ్ముతారు, మిగతా వాళ్ళని కాదు. కానీ ఆయన డెసిషన్ తీసుకున్న తర్వాత చాలా కఠినంగా ఉంటాయనేది నా అభిప్రాయం. నేను ఇంతవరకు ఈ పది సంవత్సరాలు పదకొండు సంవత్సరాలు అబ్జర్వ్ చేసింది అదే. కాబట్టి ముందు ఛాన్స్ ఇస్తున్నాడు. ఏదన్నా తేడాగా జరిగితే ఆయన తీసుకునేటువంటి డెసిషన్స్ కి అల్లాడిపోవాల్సినటువంటి పరిస్థితులు వస్తాయి. ఒకసారి అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం అయితే ఉంది అనేది మన కోణం. ఇది ఒక కోణం, దీన్ని తీసి పక్కన పెడదాం. ఇది రెండో కోణం చెప్తున్నాను. అదేంటంటే ఎమ్మెల్యేలు Janasena ఎమ్మెల్యేలే, వీళ్ళ మీద ఎందుకు వ్యతిరేకత వస్తుంది అంటే నేను ఒక చిన్న విధానం చెప్తాను. ఇప్పుడు ఇటీవల ఒక ఒక నియోజకవర్గానికి సంబంధించి రాజంపేటకు సంబంధించినటువంటి విధానంలో నేను విన్నా, అక్కడేదో మామిడి తోటలు తగలబడిపోయిన ఏదో సంథింగ్ చేస్తుంది Janasena ఎమ్మెల్యేనే, ఇంకా Janasena ఎమ్మెల్యేనే, కానీ వెనకుండి నడిపిస్తుంది tdp కి సంబంధించినటువంటి మాజీ. అంటే ఒక రకంగా చెప్పాలంటే ప్రతి నియోజకవర్గంలో ఒక బొమ్మలాగా, అంటే Janasena కు సంబంధించినటువంటి ఎమ్మెల్యే ఒక బొమ్మలాగా వాళ్ళ హవా వాళ్ళ పనులు వాళ్ళ కార్యకర్తలదే నడుస్తుంది తప్ప Janasena Janasena కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు వాళ్ళకి సంబంధించినటువంటి పనులు అవ్వట్లేదు. ఇప్పుడు Janasena కు సంబంధించి ఆ నియోజకవర్గంలో ఏదన్నా పని చేయాలి, ఏదైనా కార్యకర్తకి ఏదైనా పని చేసి పెట్టాలి. ఒక కార్యకర్త వచ్చి అన్న ఇది పరిస్థితి అంటే అది చేసుకునేటువంటి పొజిషన్. అంటే ఇదంతా కూడా చర్చ, నేను చెప్తున్నా స్ట్రైట్ గా చెప్తున్నాను, ఇదంతా జరుగుతున్నటువంటి చర్చ. ప్లస్ అదేమవుతుంది, tdp కి Janasena కు సంబంధించి ఏదైనా వివాదం వస్తే tdp ది హై హై అవుతుంది తప్ప, నేను చెప్పాను నా విషయంలో కూడా జరిగిందని నేను చెప్పాను, హై అవుతుంది తప్ప janasena party కి సంబంధించి హై అవ్వట్లేదు. ఇది కూడా ఒక మైనస్ అనేటువంటి విధంగా చెప్తున్నారు. అంటే నేను కూడా ఒకటి చూశాను కాబట్టి. అట్లా ఏమవుతుందని అంటే టోటల్ గా janasena party కి సంబంధించిన ఎమ్మెల్యేల యొక్క పవర్ పారట్లేదు. అక్కడ ఉన్నటువంటి tdp కి సంబంధించిన ఇన్ఛార్జీలు వాళ్ళ పార్టీకి సంబంధించి హవా నడుస్తుంది తప్ప ఆ నియోజకవర్గంలో ఎమ్మెల్యే ఉన్నా సరే. ప్లస్ ఇంకోటి ఏమవుతుంది, ఒకవేళ ఏదన్నా వాళ్ళ మీద తిరగబడి ఏంటి మేము ఎమ్మెల్యేలు, నేను ఎమ్మెల్యేని, మేము చేసుకోవద్దా అని చెప్పేసి ఒకవేళ తిరగబడ్డాడు అనుకో, మరి పవన్ కళ్యాణ్ గారు ఏమంటారో తెలియదు. అంటే నువ్వు ఎందుకు తిరగబడ్డావు అని ఏమైనా క్రమశిక్షణ చర్యలు ఏమైనా తీసుకుంటారేమో అదొక భయం.
ప్లస్ ఇంకోటి ఏంది, ఏది చొరవ చేయలేనటువంటి పరిస్థితి, ఏది తెగించలేనటువంటి పొజిషన్ లో ఎమ్మెల్యే క్యాండిడేట్లు ఉన్నారనేటువంటి వాదన బలంగా ఉంది. దానివల్ల ఏమవుతుందంటే వాళ్ళు న్యాయం చేసుకోలేకపోతున్నారు, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యక్తులకు న్యాయం చేయలేకపోతున్నారు. ఒకవేళ తెగించి ముందుకు ముందుకు వద్దామంటే పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు అనేటువంటి ఒక భయం. వీటన్నిటి నడుమ ఎక్కువ పర్సెంట్ అన్నిటి నడుమ అసలు నియమ ఒక నియమాంశలో ఒక ఒత్తిడిలో ఈ ఎమ్మెల్యేలు ఉండటం వల్ల, పనులు జరగకపోవటం వల్ల నియోజకవర్గాల్లో వ్యతిరేకత వస్తుంది అనేటువంటి విధానం. అందరూ నిజాయితీగానే ఉన్నారు, కానీ అవతల ఉండేటువంటి ప్రెషర్ వల్ల వీళ్ళు ముందుకెళ్ళలేకపోతున్నారు. ఒకవేళ ముందుకు తెగించి ముందుకు వెళ్ళినా పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు, క్రమశిక్షణ చర్యలు అంటారు, ఏమంటారు అనేటువంటి ఒక ఒక నియమాంశలో Janasena కు సంబంధించిన ఎమ్మెల్యేలు ఉన్నారు. దానివల్ల ఈ వ్యతిరేకత అనేది ఒక చర్చ. మరి ఇదే అదే what is what ముందు ముందు తేలాలి. కానీ వాస్తవ పరిస్థితుల రీత్యా ఏంటంటే janasena party అంటే ఒక రకంగా చెప్పాలంటే ఒక ఉనికి వచ్చింది, ఇప్పుడు నిలదొక్కుకోవాలి. అది సహనంతోనే సాధ్యమని పవన్ కళ్యాణ్ గారు ఏమైనా నమ్ముతున్నారా? మరి సహనంతోనే ఏదైనా సాధ్యమవుతుంది వాస్తవంగా అయితే, బట్ చూడాలి. కానీ ఈ పదకొండు సంవత్సరాలు, ఈ పది సంవత్సరాలు అధికారంలో రాకముందు పది సంవత్సరాలు ఎంత సహనంగా ఉన్నారు, అంతకంటే ఎక్కువగా సహనంగా ఓపికగా ఉండాల్సినటువంటి సమయం ఇది అనేది మాత్రం ఖచ్చితంగా వాస్తవం. కానీ నాయకుడు ఎలా నడిపిస్తాడు, నాయకుడు ఎలా ముందుకు తీసుకెళ్తాడు, ఈ ప్రాబ్లమ్స్ ఎలాగా, ఇదైతే మాత్రం నెంబర్ వన్. మళ్ళీ చెప్తున్నాను, సర్వేలు అయితే Janasena party లో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకి వ్యతిరేకంగా ఉన్నాయి, ఇది వాస్తవం. నెంబర్ టూ ఏంటంటే Janasena కు సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు పని చేసుకోలేకపోతున్నారు, ఒత్తిళ్లు ఉన్నాయి, ఆ నియోజకవర్గాల్లో tdp హవానే నడుస్తుంది అనేటువంటి వాదన బలంగా వినపడుతోంది. జన కార్యకర్తలకి అక్కడ ఉన్నటువంటి ప్రజలకి ఏదైనా పని చేసి చేసి పెడదామన్నా కూడా వాళ్ళు పని చేసుకోలేకపోతున్నారు, వాళ్ళ పవర్ సరిపోవట్లేదు అనేటువంటి విధంగా ఒకటి. నెంబర్ త్రీ అంటే ఒకవేళ తెగించి ముందుకు వెళ్ళినా కూడా పవన్ కళ్యాణ్ గారు ఏమంటారు మరి క్రమశిక్షణ చర్యలు అనేటువంటి ఒక భయం. వీటన్నిటి నడుమ ఎన్ని సర్వేలు చేసినా కూడా ఈ రిజల్ట్సే వస్తుంది అనేది ఒక వాదన. మరేమంటే?